హాయ్ మామ, బ్యాచిలర్స్ రూమ్ లో చపాతీ చేయడం ఎంత కష్టం అనేది నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇంకా మొదలు పెడతామా చపాతీ చేయడం? ముందుగా షాప్కి వెళ్ళి వచ్చిన చపాతీ పిండి అయితే తీసుకోవాలి. చపాతీ పిండి అందులో కొంచెం హైట్లో తీసుకుంటాం. ఎంతమంది తింటాము దాన్ని బట్టి పంపుకోవాలి. నేను ఒక్కనే, బట్ చూద్దాం. చపాతీ పిండి అయితే తీసుకోవడం జరిగింది. అండ్ ఇందులోకి సాల్ట్ కొంచెం యాడ్ చేద్దాం. చాలా టైట్గా ఉంది, ఎక్కువ వేయకూడదు, జస్ట్ బ్యాచిలర్స్ కాబట్టి పర్లేదు. వేసా సాల్ట్ ఎంత అయిందో నాకు తెలియదు, చూద్దాం. సాల్ట్ అయిపోయింది. నెక్స్ట్ వేయాల్సింది ఏంటి అంటే మనం, సారీ మైక్ చేద్దాం. నెక్స్ట్ వేయాల్సింది ఆయిల్ అండ్ కొంచెం షుగర్ నేనైతే యాడ్ చేస్తాను, నాకు ఇంట్రెస్ట్ కాబట్టి, నాకు ఇష్టం. సో కొంచెం షుగర్ ఎక్కువ యాడ్ చేయకూడదు, మళ్ళీ షుగర్లోనే కదా ముంచుకొని తినాలి. ఆయిల్ ఎందుకు తీసుకుంటారంటే స్మూత్ వస్తుందని యూట్యూబ్లో చూసా, నేను కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకుంది. సో ఆయిల్ వేసా. ఆయిల్ బాటిల్ ఎలా ఉందని ఏమనకండి, బ్యాచిలర్స్ కదా. ఫైనల్గా ఇదిగోండి మిశ్రమం అయితే ఎలా వచ్చింది. దీన్ని కలపాలి ఇప్పుడు, దీన్ని కలిపి మళ్ళీ చేద్దాం. సో వాటర్ అయితే కొంచెం యాడ్ చేయాలి దీంట్లో, ఎంత యాడ్ చేయాలో నాకు తెలీదు, బట్ అలా కలుపుతూ కలుపుతూ తగ్గుద్దిగా, అప్పుడు అలా యాడ్ చేసుకుందాం అని ఆలోచిస్తున్నా. అయ్యో వాటర్ వేస్తుంటే సైడ్కి వచ్చేస్తున్నాయి, బట్ will try bachelors. అలా చపాతీని ముద్దని కలుపుతూ ఉండాలి. ఇంకా ఆయిల్ సరిపడితే కొంచెం ఆయిల్ వేద్దాం. సరే ఆయిల్ కాదు వాటర్. ఎందుకు వాటర్? ఇలాగ ఎంత మెత్తగా కలిపితే అంత మెత్తగా అయితే వస్తాయి, ఎంత గట్టిగా కలిపితే అంత మెత్తగా అయితే పూరీలు చపాతీలు వస్తాయి. సరే ఏం చేస్తానో కూడా మర్చిపోతాను, నేను చేస్తాను చపాతీ, మరి ఏమైనా కన్ఫ్యూజన్ అవ్వకండి. ఓకే ఇంక ఇది స్టార్ట్ అవుతుంది. ఫైనల్గా ఇది ఇలా బాల్లా వచ్చింది. దీన్ని ముక్క ముక్కలు చేసుకోవాలి. ఇప్పుడు ఉండలు చేయాలి కదా, సైజుగా చిన్నవి పెద్దవి కలిపి ఒక ఐదు.